లోపలికి
ఈరోజు
మీదే అడ్డం వస్తుంది. టెన్.
పటాన్చెరు పోలీస్ డివిజన్ ఆఫీస్ అలాగే రోడ్ వైండింగ్ లో డిస్టర్బ్ అవుతుంది కాబట్టి ఈ ఆవరణంలో బ్రహ్మాండంగా ప్రజలకు సర్వీస్ చేసే విధంగా, ల్యాండ్ ఆర్డరు ప్రజలకు ఉపయోగపడే విధంగా పోలీస్ స్టేషన్ నిర్మాణానికి ఈరోజు భూమి పూజ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ కుమార్ యాదవ్ గారు, పెద్దలు సపనాదేవ్ గారు, శంకర్ యాదవ్ గారు, ఎక్స్ ఎంపీపీలు, ఎక్స్ మండల్ ప్రెసిడెంట్లు, ఎక్స్ జెడ్పీటీసీలు, ఎక్స్ సర్పంచులు, స్థానిక నాయకులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇది పన్నెండు కోట్ల రూపాయలతోటి టోటల్ సిఎస్ఆర్ ఫండ్. ఇది బ్రహ్మాండంగా పోలీస్ స్టేషన్ అంటే ఒక ఫ్రెండ్లీ పోలీస్ స్టేషన్, ప్రజలకు ఉపయోగపడే రీతిగా పోలీస్ వాళ్ళు సర్వీస్ చేయాలనే ఆలోచనతోటి ఎన్నో బాధలతోటి, ఎన్నో కేసులతోటి కొట్లాడుకొని కానీ ఇంకో ఇంకో రకరకాల ఇష్యూల మీద పోలీస్ స్టేషన్ వస్తూ ఉంటారు. వారికి ఒక waiting hall, water facilities, bathrooms అన్ని కలుపుకొని ఒక హాల్ చేయడం జరుగుతూ ఉన్నది. డిఎస్పీ ఫ్లోర్ ఒకటి, ల్యాండ్ ఆర్డర్ సిఐ ఫ్లోర్ ఒకటి, ట్రాఫిక్ ఫ్లోర్ ఒకటి, ఒక మీటింగ్ హాల్ ఒకటి. ఇది బ్రహ్మాండంగా ఈ మోడల్ ప్రకారంగా ఈ ప్రాంతంలో ఈ పోలీస్ స్టేషన్ నిర్మాణం జరుగుతా జ- జరగడానికి ఈ రోజు భూమి పూజ చేయడం జరిగింది. తప్పకుండా దీన్ని అందరి సహకారం తీసుకొని, గ్రామ నియోజకవర్గ స్థాయిలో అందరి సహకారాన్ని తీసుకొని దీన్ని తప్పకుండా ఒక వన్ ఇయర్ లోనే కంప్లీట్ చేయడానికి కంకణబద్దులై మేము ముందుకు పోతా ఉన్నాం. కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you.